ఆర్బీకే ఛానల్ని వీక్షిస్తున్న రైతు సోదరులందరికీ నా నమస్కారములు. నా పేరు డాక్టర్ కె వెంకట సుబ్బయ్య, ఉద్యానవన శాస్త్రవేత్త, డాక్టర్ వైఎస్ఆర్ హార్టికల్చర్ విశ్వవిద్యాలయం, కృషి విజ్ఞాన కేంద్రం, వెంకటరామన్నగూడెం. మిద్దె తోటలలో కూరగాయల పెంపకం గురించి తెలుసుకుందాము. పల్లెటూర్లలో అయినట్లయితే మనకి స్థలం అనేది ఎక్కువగా ఉండటం వల్ల మనము ఈ యొక్క పెరటి తోటలు అనేది పెంచుకోవడానికి ఆస్కారం ఉంటుంది. అదే పట్టణ ప్రాంతాల్లో అయినట్లయితే మనకి కావలసినటువంటి స్థలం ఉండదు కాబట్టి మనకు ఉన్నటువంటి మిద్దెల పైననే మనకు అవసరమైనటువంటి అవశేష రహిత కూరగాయలను పెంచుకోవడం అనేది ఎంతైనా ఆవశ్యకత సంతరించుకుంది. ఈ విధంగా పెంచుకోవడం వల్ల మనకి ఆహార మరియు ఆరోగ్య భద్రత సమకూరుతుంది. ఈ విధంగా మనకి మిద్దెపై కూరగాయల మొక్కలను పెంచుకోవాలంటే ముందుగా ఒక ప్రణాళికను తయారు చేసుకోవడం అనేది ఎంతైనా అవసరం. ఎక్కడైతే మొక్కలు పెంచుకోవాలనుకుంటున్నామో డాబాను కట్టినటువంటి ఇంజనీర్ని పిలిపించి ఎక్కడెక్కడైతే బరువులు తట్టుకోగలయో అక్కడ మనకి ఎక్కువ బరువు ఉన్నటువంటి కంటైనర్లను పెట్టుకొని వాటిలో పెంచుకోవచ్చు. కూరగాయలను మిద్దెలపై పెంచుకునేటప్పుడు కుండీలను ఎంచుకోవాల్సినటువంటి ఆవశ్యకత ఉంటుంది. అదేవిధంగా కుండీలను ఎంచుకునే ముందర వివిధ రంగులు, అదేవిధంగా పరిమాణంలో ఉన్నటువంటి కుండీలను ఎంచుకున్నట్లయితే అవి చూడడానికి చాలా ఆకర్షణీయంగా కనిపించడానికి ఆస్కారం ఉంటుంది. ముఖ్యంగా ఈ కుండీలను ప్లాస్టిక్తో కానీ అదేవిధంగా మట్టితో కానీ తయారు చేసినటువంటి కుండీలను ఎంచుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఈ విధంగా కుండీలను ఎంచుకున్న తర్వాత ఆ కుండీలో నింపవలసినటువంటి ఆ యొక్క మిశ్రమాన్ని మనం ముందుగా తయారు చేసుకోవాల్సినటువంటి ఆవశ్యకత ఉంటుంది. ముఖ్యంగా ఈ యొక్క మిశ్రమంలో బరువు తక్కువగా ఉన్నటువంటి మిశ్రమాన్ని ఎంచుకోవాలి. ఈ యొక్క బరువు తక్కువ ఉన్న మిశ్రమంలో మూడు భాగాల కంపోస్టు, ఒక భాగము కోకోపీట్ను కలిపి మిశ్రమాన్ని తయారు చేసుకోవాలి. ఈ విధంగా తయారు చేసుకున్నటువంటి ఈ మిశ్రమాన్ని ప్యాంటింగ్ మిశ్రమం అని కూడా అంటారు. ఈ యొక్క మిశ్రమాన్ని తయారు చేసుకున్న తర్వాత ఈ మిశ్రమాన్ని కుండీలలో నింపుకోవాలి. నింపుకున్న తర్వాత ఏ మొక్కలనైతే మనము పెంచాలనుకుంటున్నామో ఆ మొక్కల్ని ముందుగా మనము నారుమడులలో పెంచుకోవాలి. అంటే మనకి పెరటి తోటలు అయితే నారుమడిలో పెంచుకోవచ్చు, కానీ ఇవి మిద్దె తోటలలో అయినట్లయితే మనకి మనకు కావలసినటువంటి ఖాళీ ప్రదేశం ఉండదు. కాబట్టి నారుని ఎలా పెంచుకోవాలంటే ప్రోట్రేలలో పెంచుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. సైజు చిన్నగా ఉన్నటువంటి టమోటో కానీ, వంగ కానీ, మిరప, అదేవిధంగా క్యాబేజీ, క్యాలీఫ్లవర్ వంటి చిన్న సైజు, మధ్యస్థ సైజు ఉన్నటువంటి విత్తనాలను ఈ యొక్క ప్రోట్రేలలో పెంచుకొని తర్వాత మూడు నుంచి నాలుగు వారాల తర్వాత వాటిని కంటైనర్లోకి మార్చుకున్నట్లయితే మనకి మంచి లాభాలు అనేటివి రావడానికి ఆస్కారం ఉంటుంది. ఈ యొక్క ప్రోట్రేలలో నారును ఎలా పెంచుకోవాలి అని చూసినట్లయితే ముందుగా ఒక కుటుంబానికి ఇంచుమించు ఒక రెండు ప్రోట్రేలు సరిపోతాయి. అదేవిధంగా ఈ యొక్క ప్రోట్రేలు తీసుకున్న తర్వాత ఆ ప్రోట్రేలలో నింపుకోవడానికి మనము ప్యాంటింగ్ మిశ్రమాన్ని తయారు చేసుకోవాలి. ఈ యొక్క ప్యాంటింగ్ మిశ్రమం చూసినట్లయితే ఒక భాగం వర్మీ కంపోస్టు, అదేవిధంగా ఒక భాగము కోకోపీట్ను కలిపి ఈ యొక్క మిశ్రమాన్ని తయారు చేసుకోవాలి. ఈ విధంగా తయారు చేసినటువంటి మిశ్రమాన్ని మనము ఈ ప్రోట్రేలలో నింపుకొని మన చేతి వేలతో చిన్న హోల్ చేసి ఆ హోల్లో ఈ యొక్క విత్తనాలను విత్తుకొని అవి పెరిగిన తర్వాత మూడు నుంచి నాలుగు వారాల తర్వాత వాటిని మనము మనం ఎంచుకున్నటువంటి కుండీలకి మార్చుకొని పెంచుకోవాల్సినటువంటి ఆస్కారం ఉంటుంది. కూరగాయ మొక్కలని ప్రోట్రేల నుంచి మనం ఎంచుకున్నటువంటి కంటైనర్లోకి లేదా కుండీలలోకి మార్చుకున్న తర్వాత ఆ మొక్కలకి కావలసినటువంటి నీటిని సరైన సమయంలో సంవత్సరం పొడవునా నీరు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంటుంది. అదేవిధంగా వేసవి కాలంలో అయితే మొక్కలకి రోజు నీరు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఒకవేళ నీరు ఎక్కువగా ఇచ్చినట్లయితే ఆ నీరు బయటికి పోవడానికి మనకు గొట్టం ద్వారా బయటికి పోయే విధంగా నీటి పారుదల వ్యవస్థను కూడా మనం ఏర్పాటు చేసుకోవాల్సినటువంటి ఆస్కారం ఉంటుంది. తర్వాత ఈ మొక్కలకి మనం నీరు ఇవ్వడానికి ఎక్కువగా రోజ్ can వాడుతూ ఉంటాము. ఈ విధంగా ఈ యొక్క కుండీలను సంవత్సరానికి ఒకసారి మార్చుకున్నట్లయితే చాలా వరకు నాణ్యమైన దిగుబడులు రావడానికి ఆస్కారం ఉంటుంది. మొక్కలకి క్రమం తప్పకుండా పోషకాలను కూడా అందించాల్సిన అవసరం ఉంటుంది. పోషకాలని ముఖ్యంగా కంపోస్ట్ ఎరువుల వాడకం ద్వారా అందించవచ్చు. అదేవిధంగా ప్రతి సంవత్సరము ఈ కుండీలో ఉన్నటువంటి మట్టి పైన ఒక రెండు నుంచి ఐదు సెంటీమీటర్ల ఎత్తు వరకు ఈ యొక్క కంపోస్ట్ ఎరువును వేసుకున్నట్లయితే మంచి ఫలితాలు రావడానికి ఆస్కారం ఉంటుంది. మొక్కలలో సమయానుకూలంగా పూత రావడానికి సంబంధించినటువంటి కొన్ని ఎరువులు అయినటువంటి పదమూడు సున్నా నలభై ఐదుని మొక్క వయసును బట్టి రెండు నుంచి మూడు గ్రాములు లేదా ఐదు గ్రాముల వరకు ఒక లీటర్ నీటికి కలుపుకునేసి ఆ మొక్కలపై పిచికారీ చేసినట్లయితే సమయానికి పూత వచ్చి ఎక్కువ దిగుబడి రావడానికి కూడా ఆస్కారం ఉంటుంది. దీనితో పాటు మొక్కలకి బాగా ఎదిగి దిగుబడులు ఎక్కువ రావడానికి అవసరమైతే సేంద్రియ ఎరువుతో పాటు రసాయనిక ఎరువులు కూడా అప్పుడప్పుడు వాడుకోవచ్చు. ఎప్పుడైనా మనము మొక్కలకి సేంద్రియ ఎరువులు వేయాలనుకుంటే ఆ యొక్క మొక్క వయసును బట్టి ఒక మొక్కకి వంద గ్రాముల చొప్పున కంపోస్ట్ని నెలకు ఒకసారి లేదంటే రెండు నెలలకు ఒకసారి ఇచ్చుకున్నట్లయితే మొక్క ఆరోగ్యంగా పెరగడానికి ఆస్కారం ఉంటుంది. ఈ యొక్క రసాయనిక ఎరువులను సేంద్రియ ఎరువులతో కలిపి మాత్రం వేసుకోవడానికి ఆస్కారం ఉండదు. మిద్దె తోటల పెంపకంలో ఏదైనా పురుగు కానీ తెగులు కానీ వచ్చినట్లయితే మనకి తక్కువ విషం ఉన్నటువంటి పురుగు మందులనే వాడాల్సినటువంటి ఆవశ్యకత ఉంటుంది. వేప సంబంధిత క్రిమి సంహారక మందులైనటువంటి వేప నూనెని ఒక లీటర్ నీటికి ఫైవ్ ఎంఎల్ కలుపుకొని పిచికారీ చేసినట్లయితే మనకి పురుగుల ఉధృతి చాలా వరకు అరికట్టుకోవచ్చు. ఒకవేళ వర్షాకాలంలో శిలీంద్ర తెగులు, వైరస్ తెగులు ఎక్కువగా రావడానికి ఆస్కారం ఉంటుంది కాబట్టి శిలీంద్ర తెగులు అరికట్టడానికి క్యాప్టాన్ రెండు గ్రాములు లేదంటే కార్బన్ డిజం ఒక గ్రాము లీటర్ నీటికి, కాపర్ ఆక్సీ క్లోరైడ్ మూడు గ్రాములు ఒక లీటర్ నీటికి కలుపుకొని ఉధృతిని బట్టి ఒక పది నుంచి పదిహేను రోజులకు ఒకసారి పిచికారీ చేసుకున్నట్లయితే ఈ యొక్క శిలీంద్ర ద్వారా సంక్రమించేటువంటి తెగుళ్లను సమర్థవంతంగా అరికట్టుకోవచ్చు. వీటికి తోడుగా ట్రైకోడర్మా లేదా సూడోమోనాస్ లాంటి వాటిని వాడి కూడా ఈ యొక్క శిలీంధ్రాలను నాశనం చేయవచ్చు. ఈ విధంగా ఎవరైతే మిద్దెలపై ఆ యొక్క కుండీలలో కూరగాయల సాగు చేపట్టాలని అనుకుంటున్నారో వాళ్ళు పైన చెప్పినటువంటి ఈ యొక్క విత్తన ఎంపిక, అదేవిధంగా కుండీల ఎంపిక, ప్రోటేలలో నారు పెంపకము, అదేవిధంగా ప్రధాన కుండీలో నాటిన తర్వాత చేపట్టవలసినటువంటి నీటి యాజమాన్యము, పోషక యాజమాన్యము, అదేవిధంగా సస్యరక్షణ పద్ధతులను సమయానుకూలంగా చేపట్టి మంచి ఫలితాలు రాబట్టగలరని కోరుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి ఆర్బీకే ఛానల్ వారికి ధన్యవాదాలు.